అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 51వ భాగం. రచయిత జయ సుజాత గారు. ఈరోజు లాస్ట్ నైట్కి ఏర్పాట్లు చేయాలి కదా ఈశ్వరి, అందుకే నువ్వు నాకు తోడుగా ఉంటావని ఇలా రమ్మన్నానని చెప్తారు రాజీ గారు. ఈలోపు శ్యామల కాఫీ తేవడంతో అందరూ తీసుకొని అభి బాబుకి రూమ్కి తీసుకొని వెళ్ళమని శ్యామలకు చెప్తారు రాజీ గారు. అభి వెనకే వెళ్ళిన ఐసు అభి రూమ్లోకి వెళ్తుంది. ఆ రూమ్ని చూడగానే ఐసు అలా నోరు కళ్ళు వదిలేసి అలా చూస్తూ ఉంటుంది. నిజానికి అభి ఒక 2 డేస్ ముందే మధుకి కాల్ చేసి ఇక్కడ తన రూమ్ మొత్తం మేకోవర్ చేయించమని ఆర్డర్ వేస్తాడు. ఇంటీరియర్ బెడ్తో సహా మొత్తం కొత్తవి మార్చేయమని చెప్తాడు. ఇది వరకు ఆ రూమ్లో ఆ నైనాతో ఉండడంతో ఇప్పుడు అదే రూమ్లో ఐసుతో ఉండాలని అనిపించక అలా చేయాలని ప్లాన్ చేస్తాడు. వేరే రూమ్కి షిఫ్ట్ అవుదామని అనుకున్నాడు. కానీ అదే రూమ్లో తన బాల్యం కూడా ఉందని, ఆ మెమరీస్ని బ్రేక్ చేయకూడదని అలా బెడ్రూమ్ కలర్, కర్టన్స్ అన్నీ ఇలా ఐసుకు నచ్చిన కలర్ రంజిత్ని అడిగి మరీ డెకర్ చేయిస్తాడు. వాళ్ళ ఇల్లు అంత పెద్దగా ఉన్న ఆ రూమ్ని చూసి ఐసు ఆశ్చర్యపోతే రూమ్ మొత్తం తన favourite colours light pink, green colour థీమ్లో wall paint colour, curtains, lights ఉండేసరికి ఆ రూమ్ చాలా అంటే చాలా నచ్చేస్తుంది ఐసుకి. వాటిని అలా చూస్తూనే లోపలికి వెళ్ళిపోతుంది. బెడ్ దగ్గర ఉన్న వాల్కి వాళ్ళ పెళ్ళికి పిల్లలతో పాటు దిగిన ఫోటో బిగ్ సైజ్ది ఫిక్స్ చేసి ఉంటుంది. దాన్ని చూడగానే ఐసుకి తెలియకుండానే పెదవులపై చిన్న చిరునవ్వు వచ్చి చేరుతుంది. అలా చూస్తూనే ఆదమరుపుగా ఆ ప్రేమ్ని దగ్గరికి వెళ్ళి చేతులతో తడుముతుంది తడితేరిన కళ్ళతో. ఐసు పక్కనే ఉన్న అభి ఐసు ప్రతి ఎక్స్ప్రెషన్ని చూస్తుంటాడు. ఆశ్చర్యం, హ్యాపీనెస్ ఇలా రకరకాల ఎక్స్ప్రెషన్స్ ఐసు ఫేస్లో వస్తూ పోతుంటే ఐసుని అలా చూస్తూ ఉంటాడు. అభి ఏదైతే ఫీలింగ్ ఆ రూమ్ని చూసినప్పుడు ఐసు ఫేస్లో చూడాలని అనుకున్నాడో ఐసు అలాగే ఫీల్ అవుతుంటే తన మనసుకి ఒక రకమైన తృప్తి కలుగుతుంది. డాడీ, ఇది మన ఫ్యామిలీ పిక్ కదా అని అద్వైత్ బెడ్పై ఎగురుతూ న్యూ బెడ్ సూపర్ డాడీ అని ఆ ఫ్రేమ్లో ఉన్న వాళ్ళని ఐసుకు చూపిస్తూ ఐసుమా నువ్వు డాడీ నేను చెల్లి అని క్లాప్స్ కొడుతూ క్యూట్ ఫ్యామిలీ కదా అని అరుస్తూ ఉంటాడు. అవును అని ఐసు కూడా నవ్వుతూ అద్వైత్ని చూస్తుంది. అన్నని చూసి చెల్లెలు నేనేమైనా తక్కువ అన్నట్టు అభి చేతిలోంచి బెడ్ పైకి జారి అటు ఇటు ఫాస్ట్గా పాకుతూ కేరింతలు కొడుతూ ఉంటుంది. అభి ఐసు వాళ్ళిద్దరు ఎక్కడ పడిపోతారో అని బెడ్కి అటు ఇటు అడ్డుగా నిలబడి వాళ్ళ హ్యాపీనెస్ చూసి మురిసిపోతారు. అప్పుడే రూమ్ డోర్ కొట్టిన సౌండ్ అవడంతో అభి వెళ్ళి డోర్ తీస్తాడు. బాబు కాఫీ అని శ్యామల అభికిచ్చి లోపలికి వచ్చి ఐసు అమ్మగారు కాఫీ అని చిరునవ్వుతో ఇస్తుంటే శ్యామల ఆంటీ పిలుపెందుకు మారింది అని కళ్ళు చిన్నవి చేసి చిరుకోపంగా చూస్తూ అడుగుతుంది. ఇప్పుడు మీరు మా అభిబాబు భార్య కదా అమ్మ, పిలుపు కూడా మారాలి కదా అని శ్యామల అనగానే అదేం కుదరదు, నువ్వు నన్ను ఎప్పట్లా పిలుస్తావు కదా ఐసమ్మ అని అలా పిలు, ఈ గార్లు బూర్లు మనకొద్దు గాని అని ఐసు అనగానే సరే అమ్మా అని చిన్నగా నవ్వుతుంది శ్యామల. చామల ఆంటీ చూచావా మా నూలు నైస్ కదా అని అద్వైత్ అంటూ చామల ఐసు ఆంటీ ఇప్పుడు మాకు అమ్మ అవుతుంది తెలుసా, ఇక్కలే రోజు మనతో పాటు ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు అని అద్వైత్ కళ్ళు చేతులు తిప్పుతూ ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే అవును చిన్నబాబు మీ ఐసమ్మ కదా అని అంటూ అదిరను చేతిలోకి తీసుకుంటుంది. అభి ఐసు కాఫీ తాగే వరకు కూడా అక్కడే ఉన్న శ్యామల వాళ్ళు తాగడం అవగానే తాగిన కప్స్ తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది. అద్వి ఇంకా ఆడిన ఆటలు చాలు, ఫస్ట్ ఫ్రెష్ అవ్వాలి రండి అని టవల్ కోసం కబోర్డ్ ఓపెన్ చేయబోతుండగా ఐసుమా ఇక్కడ కాదు మా రూమ్ అని బెడ్ దిగి ఆ రూమ్కే అటాచ్ అయి ఉన్న వేరే రూమ్ డోర్ ఓపెన్ చేసి ఇది మా రూమ్ అని కిడ్స్ రూమ్ని చూపిస్తాడు అద్వైత్. సోఫాలో కూర్చున్న అభి వాళ్ళని చూస్తూ ఉంటే ఐసు ఆ రూమ్లోకి వెళ్ళి ఇదా మీ రూమ్ అని అంటూ చుట్టూ చూస్తూ అయితే ఈ రోజు నుంచి ఇదే మన ముగ్గురు రూమ్ అని ఐసు అనేసరికి అభికి ఒక్కసారిగా గుండెల్లో రాయి పడుతుంది. వాట్ అని షాక్గా గట్టిగా అరుస్తాడు. ఉలిక్కిపడిన అదిరను వీపుపై చిన్నగా చేత్తో తడుతూ చేతిలోకి తీసుకుని ఏమైంది అభి గారు అని చిన్నగా అడుగుతుంది ఐసు. హా అని కంగారు పడుతూ ఐసుని చూస్తూ ఏం లేదు ఏం లేదని తడబడుతూ నేను లగేజ్ తీసుకొని వస్తానని బయటకు వెళ్ళిపోతాడు. వెళ్తున్న అభినే చూస్తూ ఏమైందన్నట్టుగా భుజాలు ఎగరేసి పక్కకు చూడగా అక్కడే కౌచ్లో ఉన్న అభి ఫోన్ ఐసు కంటపడుతుంది. దాన్ని చూసి చూడనా అన్నట్టు చూస్తూ వదిలే అని పిల్లల్ని తీసుకొని కిడ్స్ రూమ్లో ఉన్న బాత్రూమ్కి వెళ్ళిపోతుంది. ఈ మధ్య టబ్ బాత్ చేయకపోవడంతో ఇద్దరు కొంచెం సేపు టబ్లో ఆడుకుంటూ ఐసుపై నీళ్లు చిమ్ముతూ ఉంటారు. నన్ను కూడా తడిపేశారు మీరు అని పెదవి ముందుకు పెట్టి అలిగినట్టు అని అల్లరి పిల్లలైపోయారని ముద్దుగా ఇద్దరు బుగ్గలు గిల్లుతుంది. మొత్తానికి ఒక అరగంట అందులో ఆటలాడి ఐసు జలుబు చేస్తుందని బలవంతంగా బయటికి తీసుకుని వచ్చి ఇద్దరికి తుడిచి బట్టలు వేసి తను తడిచిపోవడంతో తన బ్యాగ్ కోసం అభి రూమ్లోకి వెళ్తుంది. తెచ్చారేమో అని. అభి ఆ రూమ్లో లేకపోయినా తన బ్యాగ్ ఉండడంతో ఆ బ్యాగ్ని కిడ్స్ రూమ్లోకి తీసుకుని వెళ్ళిపోతుంది. తను ఇంకా ఆ రూమ్లోనే ఉండాలని ఫిక్స్ అవడంతో ఒక డ్రెస్ తీసుకొని చెల్లిని చూస్తూ ఉండమని అద్వైత్కి చెప్పి వాష్ రూమ్కి వెళ్తుంది స్నానం చేయడానికి. అభి అభి అని నొక్కి అంటూ జుట్టులోకి రెండు చేతులు పెట్టుకుని కళ్ళు మూసుకొని ఎందుకురా నువ్వు ఇలా ఐసు విషయంలో అంత వీక్ అయిపోతున్నావు, అసలు అలా గట్టిగా అరవాల్సిన పని ఏంట్రా నీకు అని చెంపలపై చేత్తో బాదుకుంటూ అటూ ఇటు తిరుగుతూ ఈ మధ్య నువ్వు ఎలా తయారవుతున్నావో తెలుసా, ఏదో టీనేజ్ బాయ్ లాగా అని తనను తాను తిట్టుకుంటూ నువ్వు యూత్ కాదురా లవర్ బాయ్లా బిహేవ్ చేయడానికి, ఇద్దరు పిల్లల తండ్రివి అని లెంపలు వాయించుకుంటూ తనని తాను మిర్రర్లో చూసుకుంటూ తిట్టుకుంటాడు అభి. ఫ్రెష్ అయి వచ్చిన ఐసు పిల్లలు కుదురుగా ఆడుకోవడం చూసి చిన్నగా నవ్వుకుంటూ అద్దంలో చూసుకుంటూ జుట్టు పైకి ముడివేసి తన స్టిక్కర్స్ అవి అన్నీ తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్నాయని బ్యాగ్ కోసం అటాచ్డ్ డోర్ ఓపెన్ చేసి అభి రూమ్లోకి వెళ్తుంది ఐసు. తన బ్యాగ్ తీసుకుంటూ ఉండగా అక్కడే టేబుల్పై ఉన్న అభి ఫోన్ రింగ్ అవ్వడం చూసి ముందు నాకెందుకులే అని అనుకున్నా ఆగి ఎవరబ్బా అని స్క్రీన్ వైపు చూడగానే ఐసు కళ్ళు పెద్దవి అవ్వగా స్లోగా అవి రెడ్ కలర్లోకి మారి మూతి బిగబెట్టి ఇది ఈ టైంలో ఎందుకు కాల్ చేస్తుందని తాన్యా అన్న పేరు స్క్రీన్పై చూసి నోట్లో నోట్లో గొనుక్కుంటూ ముక్కు పుటాలు పైకి ఎగరేస్తూ పళ్ళు పటపటా కొరుకుతూ ఉండగా ఎక్కడి నుంచి వచ్చాడో అభి వచ్చి ఫోన్ తీసుకుని ఐసుని చిన్నగా నవ్వి లిఫ్ట్ చేసి ఇప్పుడు ఎందుకు కాల్ చేశావని అంటూ బయటికి వెళ్తూ, నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, ఇలా నన్ను విసిగిస్తున్నావు, ఇంకొకసారి ఇలా కాల్ చేసి విసిగిస్తే ఊరుకునేది లేదు అని తిడుతూ కాల్ కట్ చేసి నెంబర్ని బ్లాక్ చేసేస్తాడు అభి. వెనక నుంచి అభి కోపంగా చూస్తూ మాటలు ఏం వినపడకపోవడంతో పొద్దుట దాని ఫోన్ కాదు పగలగొట్టాల్సింది, ఇప్పుడు ఇప్పుడు ఈయన గారి ఫోన్ నేలకేసి కొడితే దరిద్రం వదిలిపోదును అని తిట్టుకుంటూ కిడ్స్ రూమ్లోకి వెళ్ళిపోతుంది ఐసు. రాజీ గారు పిలవడంతో పిల్లల్ని తీసుకొని అభి ఐసు కిందకు వెళ్తారు. అందరు భోజనాలు చేయగానే ఐసు అత్త నువ్వు పడుకో, నేను ఇక్కడే ఉంటా, అన్నయ్య వస్తాడు కదా అని అనగానే దానికి నువ్వెందుకు నేనుంటా, నాకేమీ శ్రమ కాదు నువ్వు వెళ్ళని రాజీ గారు అనగానే శ్రమ అని కాదు, ఇప్పటికే నీకు నిద్ర లేదు కదా అని ఐసు నసుకుతుంటే అవును మమ్మీ, నీకు ఈ మధ్య అసలు నీ హెల్త్ గురించి ఆలోచించడం లేదు, నువ్వు వెళ్ళి త్వరగా పడుకో, తను ఉంటుందిలే అని అభి అంటాడు. రాజీ ఐసు మీ ఇద్దరు వెళ్ళి పడుకోండి, శ్వేత ఉంటుంది గాని అని ఒక ముక్కలో తేల్చేసి తన రూమ్కి వెళ్ళిపోతారు వినయ్ గారు. ఇక అందరూ కూడా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. వాడి కోసం నేనుండాలా, శ్యామల పెడుతుంది కదా అని చిందులు తొక్కుతుంది శ్వేత గీతూ దగ్గర. తప్పదు, ఎంతైనా బావ కదా అని సాగదీస్తూ జారుకుంటున్న గీతూని చెయ్యి పట్టి ఆపి నువ్వు ఉండు నాకు తోడు అని శ్వేత అనగానే అమ్మో నేను ఆకలికైనా ఉంటాను కానీ నిద్రకు ఆగలేను, శివ ఉంటాడు కదా తన కోసమైనా ఉండవా? లేదు, శివ మధ్యలో దిగిపోతాడు, ఏదో చిన్న వర్క్ ఉందంట, అది చూసుకుని ఫ్లాట్కి వెళ్ళిపోతానన్నాడు అని సైలెంట్గా సైడ్ అయిపోతుంది గీతు. ఐసు కిచెన్లోకి వెళ్ళి పిల్లలకి పాలు వాటర్ తీసుకుని పైకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ అయ్యగారి కోసం నేను వెయిట్ చేయాలా, నా కర్మ కాకపోతేను అని తిట్టుకుంటూ సార్ ఎక్కడి వరకు వచ్చాడో అని అనుకుంటూ ఉండగా గీతు నుంచి ఒక 1 అవర్లో వచ్చేస్తాడంట అని మెసేజ్ వస్తుంది. ఇప్పుడు ఈ గంట నేనేం చేయాలి, దోమలు కొట్టుకోవాలా ఇక్కడ కూర్చొని అని అనుకుంటూ ఓటీటీలో మూవీ పెట్టుకొని చూస్తుంది. అభి రూమ్లోకి రాగానే అక్కడ అభి ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. పిల్లలు పడుకున్నారా అభి గారు? ఆ పడుకున్నారు. సరే అని పాల గ్లాస్ అభికి ఇస్తూ ఇవి మీరే తాగాలి, మా అమ్మ లేదు కదా ఇక్కడ నేను భయపడ్డానికి, నేను ఎక్కడా కూడా ఎవరికీ భయపడను, అవి నేను కూడా తాగను అని అభి అనగానే మరి ఎలా అని ఆలోచిస్తూ హా బాల్కనీలో ఉన్న మొక్కలకు పోయినా అని ఐసు అనగానే పోయి వాటికైనా బలం వస్తుంది, నువ్వు నేను ఏం చేయాలి తాగి బలం తెచ్చుకోవడానికి, నువ్వు ఆ రూమ్లో నేను ఈ రూమ్లో పడుకోవడం తప్ప అని విసుగ్గా నోట్లో గొనుక్కుంటున్న అభి వాయిస్ ఐసుకి వినిపించదు. ఐసు బాల్కనీలోకి వెళ్ళి మొక్కలకు నీళ్లు పోసి డోర్ వేసి గ్లాస్ టేబుల్పై పెట్టి వాటర్ అదిరా పాల బాటిల్ తీసుకొని కిడ్స్ రూమ్కి వెళ్ళి డోర్ వేసేస్తుంది. ఇక్కడ కన్నా మామయ్య వాళ్ళ ఊర్లోనే బెటర్, కనీసం నైట్ మొత్తం తనను చూస్తూ ఉండేవాడిని, ఇక్కడ ఆ భాగ్యం కూడా లేకపోయిందని డోర్ దగ్గరికి వెళ్ళి చిన్నగా డోర్ తోసినా అది రాకపోయేసరికి లాక్ కూడా వేసేసిందా అని అనుకుంటూ గాఢంగా శ్వాస తీసుకుని ఇంకా చేసేదేమీ లేక సైలెంట్గా వెళ్ళి లైట్ ఆఫ్ చేసి అభి పడుకుంటాడు. కరెక్ట్గా గంట తర్వాత వచ్చిన రంజిత్ బెల్ కొట్టగానే మూవీ చూస్తున్న శ్వేత ఫాస్ట్గా వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. అత్తగాని ఐసు గాని వస్తారని అనుకున్న రంజిత్కి అక్కడ శ్వేతను చూడగానే పెదవులపై వచ్చిన చిరునవ్వుతో హాల్ ఇంకా చుట్టూ చూసి ఎవరూ లేకపోవడంతో కాబోయే భార్యగా డ్యూటీ ఎక్కేశావన్నమాట అని శ్వేత బుగ్గలు లాగుతుంటే మూసుకుని వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, భోజనం పెట్టి పడుకోవాలి, నిద్రొస్తోందని శ్వేత అనగానే కారులో ఉన్నవి లోపల పెట్టాలి కదే, ఎవరూ లేరా అని రంజిత్ అనగానే లేరు, పొద్దుటే పెట్టొచ్చు, లాక్ చేసేయ్ అని చెప్పి కిచెన్లోకి వెళ్తూ త్వరగా రా అని అరిచి వెళ్తుంది. భోజనం వేడి చేయడానికి అని వెళ్తున్న శ్వేతను చూసి నవ్వుతూ బయటకు వెళ్ళి కార్ లాక్ వేసి లోపలికి వచ్చి డోర్స్ కూడా వేసి ఎక్కడ ఫ్రెష్ అవ్వాలి అని అంటూ కిచెన్లోకి వెళ్ళి వెనుక నుంచి శ్వేతని హక్ చేసుకుంటాడు. వెంటనే చేతిలో ఉన్న వేడివేడి గరిటెను చేతిపై అంటించి ఆ రాక్షసి అని అరుస్తున్న రంజిత్ని చూస్తూ ఓవర్ యాక్షన్ చేస్తే ఈసారి ఇలా ఎర్రగా కాదు తోలు ఊడేలా వాత పెడతా, లెఫ్ట్ సైడ్ గెస్ట్ రూమ్ అందులోకి వెళ్ళి తగలడు అని శ్వేత విసుగ్గా అనగానే రాక్షసి నా కాబోయే భార్యతో ఇలా కిచెన్ రొమాన్స్ చేయాలని నేను అనుకుంటుంటే ఎలా ఎర్రగా కాల్చావే దెయ్యం అని తిట్టుకుంటూ చేతిని ఊదుకుంటూ వెళ్ళిపోతాడు. వెళ్ళి నీ కాబోయే పెళ్ళాం ఎక్కడుందో వెతికి మరీ చేసుకో రొమాన్స్, నా జోలికొస్తే ఇలాగే ఉంటుందని రంజిత్కి వినపడేలా అని అవన్నీ టేబుల్పై సర్దుతుంది. కొంచెం సేపటికి నైట్ డ్రెస్లో వచ్చిన రంజిత్ వైపు ఒక లుక్ వేసి ఏదేసుకున్నా హాట్గానే ఉంటాడు బాబు అని అనుకుంటూ రంజిత్ కూర్చోగానే భోజనం వడ్డిస్తుంటే బుగ్గలపై రెండు చేతులు పెట్టుకుని ఏదో అద్భుతాన్ని చూస్తున్నట్టుగా శ్వేత చూస్తూ నా డ్రీమ్ ఇంత త్వరగా తీరుతుందని అనుకోలేదే మరదలు పిల్ల అని శ్వేత బుగ్గలు లాగుతూ శారీ కట్టుకుంటే ఈ కొంచెం సేపైనా వైఫ్లా ఫీల్ అవుదాం కదా అని రంజిత్ మాటలకి ఈసారి ఎర్రగా కాల్చిన గరిటె కరెక్టా నీకు అంటూ కిచెన్లోకి వెళ్తుంది శ్వేత. ఏయ్ వద్దొద్దులే, ఇలా పక్కన కూర్చో, ఇప్పుడు నువ్వు అలాంటి వైల్డ్ డెసిషన్స్ ఏవీ తీసుకోకు అని అంటూ శ్వేత వడ్డించిన భోజనాన్ని కలుపుతూ నువ్వు తిన్నావా అని అడుగుతాడు. కడుపు నిండా తిన్నా, మెక్కావా అని సాగదీస్తూ నా కోసం వెయిట్ చేయొచ్చు కదా, ఇండియన్ వైఫ్కుండే లక్షణం నీకు మచ్చుకు కూడా లేవు కదా అని రంజిత్ అనగానే ఎందుకు లేవు, అందుకే కదా గరిటె అట్ల కాడ ఎక్కువ వాడతాను ఒక సాంప్రదాయమైన భారతీయ వైఫ్ లాగా హీ అని పెదాలు మాత్రమే సాగదీసి మళ్ళీ మామూలుగా పెట్టి మొహం మార్చుకున్న రంజిత్ని చూసి అయినా నేను భార్యని కాదు, నువ్వు నా మొగుడివి కాదు, నీకోసం నేనెందుకు వెయిట్ చేస్తా అని అంటున్న శ్వేతని నోట్లోనే బండబూతులు తిట్టుకుంటూ భోజనం తిని శ్వేత వెనకే తన రూమ్కి వెళ్ళబోతూ తను చేత్తో గరిటె చూపించేసరికి సైలెంట్గా గెస్ట్ రూమ్కి వెళ్ళి మూతి ముడుచుకొని డోర్ వేసుకుంటాడు రంజిత్. రంజిత్ అలా డోర్ వేయగానే చిన్నగా నవ్వుకుంటూ గరిటని టేబుల్పై పెట్టి తన రూమ్కి వెళ్ళి డోర్ వేసుకుంటుంది శ్వేత. మార్నింగ్నే షూటింగ్ ఉన్న అభి 5కే లేచి జిమ్ రూమ్కి వెళ్తాడు. అప్పటికే ఐసు కూడా 4:30కే లేచి యోగా చేసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళబోతూ ఇంకా పిల్లలు లేవకపోవడంతో తను బాత్రూంలో ఉండగా ఎక్కడ లేస్తారో అని కనెక్టెడ్ రూమ్ డోర్ తీసి అభి ఉన్నాడో లేదో కూడా చూడకుండా వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. తను ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకుని వచ్చి పిల్లల్ని చూసి వాళ్ళు హాయిగా నిద్రపోవడంతో తను రెడీ అవుతూ అద్దంలో చూసుకుంటూ జడ వేసుకుని అభి రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే అభి కూడా జిమ్ నుంచి రావడంతో అభి గారు మీకు కాఫీ కావాలా అని అడుగుతుంది. అభి మార్నింగ్ ఏం తాగుతాడో తెలియక వద్దు ఐసు, నాకు ఇప్పుడు షూట్ ఉంది, ఫ్రెష్ అయ్యి కిందకు వస్తాను, టిఫిన్ ప్రిపేర్ చేయవా అని అడుగుతాడు. అని ఐసు ఆలోచిస్తూ వెళ్తున్న ఐసుని చూసి నువ్వు నాకు ఏమైనా చెప్పాలా ఐసు? అది అని నసుకుతున్న ఐసు వైపు తిరిగి నా దగ్గర నీకు అంత మొహమాటం ఏమీ అక్కర్లేదు, నువ్వేం చెప్పాలని అనుకుంటున్నావో ఫ్రీగా చెప్పు అని అభి అనడంతో అది అభి గారు నాకు వంట చేయడం రాదు అని నీళ్లు నములుతున్న ఐసుని అవును కదా నేను మర్చిపోయా, అక్కడ ఉన్నప్పుడు అత్తయ్య అన్నది కదా నీకు తినడం తప్ప వండడం రాదు అని, మరీ అంత వెటకారం వద్దు అభిగారు, నేను నేర్చుకుంటా, మీరేం నన్ను పెళ్లి చేసుకున్నారు కదా అని మీ ఇంట్లో పడి ఊరికనే ఏమీ తినను, పని చేసే ఈ ఇంట్లో ముద్ద తింటా అని ఇప్పుడు నేనేమైనా అన్నానా అని అభి సీరియస్గా అనగానే మీ దృష్టిలో నేను మీ మనీ కోసమే చేసుకున్నానని మీరు అనుకుంటున్నారు కదా, ఇప్పుడు ఊరికనే తింటే నిజంగానే మీరు అన్న మాట నిజమవుతుంది కదా, ఆ నింద నాకు వద్దులేండి అని కిందకు వెళ్ళిపోతుంది ఐసు. ఒక్కసారిగా వచ్చిన నీరసంతో తలపట్టుకుని బెడ్పై కూర్చొని ఆ రోజు నేను అన్న మాటలు గుర్తొచ్చినప్పుడల్లా నా గుండెని మెలిపెడతాయి ఐసు, కానీ నువ్విలా దాన్ని మనసులో పెట్టుకొని ఇలా అంటున్నప్పుడల్లా నా గుండె ముక్కలవుతుంది అని అనుకుంటూ అలా కూర్చుండిపోతాడు. ఐసు కిందకు వెళ్ళగానే పూజ గదిలో రాజీ గారు పూజ చేసుకుంటూ కనిపిస్తారు. తను కూడా వెళ్ళి గుడ్ మార్నింగ్ అత్త అని ఐసు అనగానే చిన్నగా నవ్వి అప్పుడే లేచావు ఎందుకురా, కొంచెం సేపు పడుకోకపోయావా? నేను త్వరగానే లేస్తాను అత్త అని దేవుడికి నమస్కరించుకొని అభి గారు షూట్కి వెళ్ళాలంట అత్త, టిఫిన్ ప్రిపేర్ చేయమన్నారు అని ఐసు అనగానే అవునా, శ్యామల ఉంది కదా తను చేస్తుంది వెళ్ళు అని రాజీ గారు అనగానే అని కిచెన్లోకి వెళ్ళి ఆంటీ అభి గారికి టిఫిన్ చేయాలి అని అనగానే సరేనమ్మా ఒక 10 మినిట్స్లో అయిపోతుంది, నేను చూస్తాను ఆంటీ, నాకు వంట చేయడం నేర్పవా అని ఐసు అనగానే మీకెందుకు ఐసమ్మా నేనున్నాను కదా, పెద్దమ్మగారు ఉన్నారు, ఇంకా మీరెందుకు నేర్చుకోవడం అని శ్యామల అనగానే నేర్చుకుంటే ఏమీ తప్పు కాదు కదా, పిల్లలకి ఏదైనా చెయ్యాలన్నా నేనే చేసుకోవాలి కదా, ఏం పర్వాలేదు అని శ్యామల దోశలు వేస్తుంటే ఒక 2 దోశలు ఎలా వేయాలో చూసి మూడో దోశ కొంచెం వంకరగా వేసిన నాలుగో దోశ మాత్రం పర్ఫెక్ట్గా వేసి శ్యామలని ఆశ్చర్యపోయేలా చేస్తుంది. ఐసమ్మ నువ్వు ఏదైనా ఈజీగా పట్టేస్తావు అని అనగానే that is ice అని డ్రెస్ కాలర్ ఎగరేసి ఏదైనా ఒకసారి చెయ్యాలని మైండ్లోకి వచ్చిందంటే చేసి తీరుతానని ఇంకొక 2 దోశలు కూడా వేసి వాటిని హాట్ బాక్స్లో పెట్టి, మరి చట్నీ ఎలాగా, పల్లీల చట్నీ చేస్తావా అని శ్యామలను అడగగానే, అభిబాబు పల్లీలు తినరమ్మా, కారపొడైనా అల్లం చట్నీ అయినా తినేస్తారు. అవునా, మరి మా ఇంటి దగ్గర అమ్మ పెడితే తిన్నారు. ఏమోనమ్మా, ఇక్కడైతే నేను ముందే అవి చేసి పెట్టుకుంటా అని రెండు బౌల్స్లో వేసి టేబుల్పై పెట్టేస్తుంది శ్యామల ఆంటీ. నాకు ఈరోజు ఈవినింగ్ మిర్చి బజ్జీ చేసి పెడతావా, అలాగే ఎలా ప్రిపేర్ చేయాలో కూడా నేర్పు అని అనగానే సరేనమ్మా అని ఇంకా అభి రాకపోవడంతో ఏవో కబుర్లు చెప్తూ ఉంటుంది ఐసు శ్యామలతో. అభి ఫ్రెష్ అయి కిందకొస్తూ కళ్ళు అటు ఇటు తిప్పుతూ చేతులు ఊపుతూ గలగలా మాట్లాడుతూ అప్పుడప్పుడు నవ్వుతూ ఉన్న ఐసుని చూస్తూ తను మాట్లాడుతున్నప్పుడు తన చెవి జుంకాలు అటు ఇటు ఊగుతూ ఉంటే నవ్వుతున్నప్పుడు తన లేలేత గులాబీ రంగు పెదాలను చూస్తూ కల్మషం లేని ఆ కళ్ళని చూసి అభం శుభం తెలియని నీ మంచి మనసుని బాధ పెట్టాన్రా, నాకు ఇప్పుడప్పుడే ప్రాయశ్చిత్తం ఉండదేమో అని అనుకుంటూ మనసు బాధతో ములిగితే వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర సైలెంట్గా కూర్చుంటాడు అభి. అభి కూర్చోవడం చూసిన ఐసు ప్లేట్లో దోశ వేయగానే ఒక దోశ చాలు అని అల్లం చట్నీ కొంచెం కారపొడి కొంచెం వేయగానే సైలెంట్గానే తింటూ ఉంటాడు. అప్పుడే లేచి బయటకు వచ్చిన రంజిత్ని చూసి అన్నయ్య అని పిలుస్తూ నైట్ ఎప్పుడొచ్చావు అని అడుగుతుంది. త్వరగానే వచ్చాన్రా అని గుడ్ మార్నింగ్ బావా అని అంటూ వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. రెడీ అయిపోయిన రంజిత్ని చూసి ఈరోజు వెళ్ళిపోవాలా అని అడుగుతాడు అభి. అవును బావా, ఇప్పటికే చాలా రోజులు లీవ్ పెట్టాను, చాలా వర్క్ ఉంది అని ఐసు నాకు టిఫిన్ పెట్టరా అని రంజిత్ అనడంతో రంజిత్కి కూడా పెట్టి తను తింటూ ఉంటే 2 డేస్ ఉండొచ్చు కదా అన్నయ్య అని డల్గా అడుగుతుంది ఐసు. రంజిత్తో పాటు అభి కూడా చివుక్కున తలెత్తి చెమ్మ చేరిన ఐసు కళ్ళని చూసి వస్తాను ఐసు, నెక్స్ట్ వీకెండ్లో గ్యారంటీగా వస్తాను నీకోసం అని ఐసు చేయి పట్టుకొని నువ్వు అలా డల్గా ఉండకురా, నానమ్మ అత్తయ్య నీ ఫ్రెండ్ కూడా ఉంది కదా ఇక్కడ అని రంజిత్ అనగానే అని కాఫీ తెస్తా అని అభికి ఇంకొక దోశ వేసి కిచెన్లోకి వెళ్తుంది. కథ ఇంకా ఉంది. మరి అభి మనసుని పాపం మన ఐసు ఎప్పుడు అర్థం చేసుకుంటుందో, మరి అభియే తను ప్రేమించిన కృష్ణ అని తెలిస్తే ఐసు రియాక్షన్ ఏంటి, మరో పక్క రంజిత్ శ్వేతల గొడవేంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.